హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది పార్ట్ 19 చేసినాం కదా, మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ 20 కూడా వేయరని కమెంట్లు పెట్టిరు. ఇక వాళ్ళ గురించి పార్ట్ 20 కూడా వేస్తున్నాము.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి.
ఈ పక్కకు కిరాయికున్నది వాళ్ళ అత్తను తోలుకొచ్చుకుంది. మరి వాళ్ళ అత్తను తోలుకొచ్చుకొని ఎన్ని రోజులు ఉంచుకుంటుందో మరి. మొన్న వచ్చింది, 3 రోజులు అయిపోతుంది. ఆ కిరాయికి వస్తున్నప్పుడేమో మేము ముగ్గురమే ఉంటాము అని అన్నది. ఇక వారానికి ఒక్కరు వస్తూనే ఎవరు పోతూనే ఎవరు రమ్మా. మరి ఇవేం కథలో ఇదేందో, వచ్చేటప్పుడేమో ముగ్గురే అన్నారు. సొచ్చేదాకా సోమలింగము, సొచ్చినాక రామలింగం అన్నట్టుంది ఆమె కథ. చూస్తున్నా చూస్తున్నా, ఇక 2 రోజులు చూస్తా. 2 రోజులు అయినాక మరి పోయి అడుగుతా, అమ్మ మరి నీ అత్త వచ్చింది ఎన్ని రోజులు ఉంటుందని. ఇక సప్పుడు చేస్తలేదు కదా ఓనరు, ఇక ఏమంటది అనుకుంటుందో ఏమో, చూసి చూసి దుమ్ము దులుపుతా గానీ.
బాపు వస్తుండొచ్చు తీరా కన్నయ్య. ఇప్పుడు ఫోన్ ఎందుకు తీరా, వెళ్ళొచ్చు, దగ్గర దాకా రావచ్చు తీ, టైం అవుతుంది కదా వస్తాడు తీ. వీనికి ఏం గుర్తుకొచ్చిందో, అమ్మ బాపుకు ఫోన్ చేయి అంటుండు. మరి అలా బాపు వచ్చినాక ఏం చెప్తాడో ఏందో.
అయ్యో తిట్టినాది ఎందుకురా, ఎందుకు తిట్టింది మీ అమ్మను?
నువ్వు బయట ఉంచినవంట కదా, అందుకే తిట్టింది. బుడ్డి మా అమ్మను మస్తు తిట్టింది.
అయ్యో దాని పాడుగాను తిట్టిందా మీ అమ్మను? నేను ఒక పక్కకన్నట్టే కూర్చున్నా, ఇక ఉంచి పాడైనా పక్కకే కదా అనుకున్నా. ఈ అవ్వ నాకు కళ్ళు కనిపించక ఈ బాధ పాడుగాను. షీ నేను చేసి నా కోడలను మాటలు అనిపిస్తుంది.
అమ్మా అమ్మా.
అగో వచ్చిన వారా కొడుకా?
ఆ వచ్చిందే అమ్మా, లేట్ అయిందే ఇవాళ వచ్చేసరికి.
అవునారా కొడుకా, లేట్ అయిందా? నాకు చీకటి అయింది తెలుస్తలేదు, ఎలుగుంది తెలుస్తలేదురా కొడుకా. కళ్ళు మొత్తం మబ్బులైనాయి, ఏం కనొస్తలేదురా.
అందుకేనే అమ్మా ఇక డ్యూటీలకించి వెళ్ళి హాస్పిటల్కి పోయినా, హాస్పిటల్కి పోయి నీకు అపాయింట్మెంట్ తీసుకొని వస్తున్నా, అందుకే లేట్ అయింది. రేపు అపాయింట్మెంట్ ఇచ్చిర్రు, రేపు మనము దవాఖానకు పోదాము పొద్దుగాల.
ఆహా, అయితే దవాఖానలా రేపు రమ్మన్నారా నన్ను? రేపు తోలుకపోతావారా కొడుకా నన్ను?
రేపు తోలుకపోతే అమ్మ దవాఖానకు, ఇక నిన్ను అడ్మిట్ చేసుకొని కండ్లకు ఆపరేషన్ చేస్తారు. ఇక నీ కండ్లు ఎప్పటి లెక్కనే కనిపిస్తాయి తీయమ్మ, నువ్వు అందరినీ చూడొచ్చు, నన్ను కన్నయ్యను అందరు కనిపిస్తారు ఇక.
ఎన్ని రోజులు అవుతుందిరా, నా కళ్ళు సరిగా కనిపిస్తూనే లేవు, మొత్తము చీకట్లు ఎక్కువ కొడుతుంది. ఇక ఆపరేషన్ చేస్తారంటున్నావు కదరా, ఆపరేషన్ వేయంగానే మొట్టమొదలు కన్నయ్యనే చూపెట్టుర్రా నాకు, చిన్నోని ముఖమే చూస్తా.
సరే తీయే, నువ్వేం బాధపడకు, ఇక రేపు అయిపోతుంది, నేను తోలుకపోతా.
అగో కన్నయ్య, మీ బాపు ఎప్పుడు వస్తాడని అడిగితే కదరా ఇప్పటిదాకా వచ్చినట్టుండు, సప్పుడైతుంది పో చూడు పో మీ బాపును.
అమ్మా, బాపు వచ్చిందా? నేను ఉరుకుతా బాపు దగ్గరికి.
బాపు బాపు వచ్చినావా? నువ్వు ఎప్పుడు వచ్చినావు?
దానా దారా కన్నయ్య, ఎటువైనవరా ఇంతసేపు? దా.
బాపు, నేను అమ్మ దగ్గర ఉన్నా.
కన్నయ్య బంగారు కొండ.
బాపు బాపు, ఇవాళ నేను అమ్మ షాపుకు పోయినాము. ఆ షాపు కాడ చిన్న అబ్బాయి ఉండు, విక్కీ. విక్కీ మంచిగా ఉండు, నా అంతనే ఉండు బాపు. నేను విక్కీ మాట్లాడుకున్నాము.
మీరు షాప్కు పోయిర్రా? షాప్కు ఎందుకు పోయిర్రా మరి?
అమ్మ నాకు బిస్కెట్ కొనిస్తా అని తోలుకుపోయింది. షాప్కు తోలుకుపోయి నాకు బిస్కెట్ కొనిచ్చింది.
నీ కొడుకు దగ్గర చిన్న మాటలు లేవురా, మస్తు మాట్లాడతాడు, నోరు ఇరామే లేదు, ఉడతనే ఉంటాడురా.
బాపు, నాని నన్ను ఏమో అంటుంది కదా, ఏమంటుంది?
నువ్వు ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నావంటారా అట్లానే అంటుంది నాని, ఏమంటలేదు.
బాపు, నేను మాట్లాడొద్దా మరి? సప్పగా అంటున్నా, మాట్లాడొద్దా?
నువ్వు ఎందుకు సప్పుడుగా అంటుంటావురా కన్నయ్య? నువ్వు ఉడతనే ఉండు, మాట్లాడుతూనే ఉండు. నువ్వు మాట్లాడుతుంటే ఇంట్లో పండగ లెక్కనే ఉందిరా.
అవును శోభ, నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మంచిగా అనిపిస్తుంది కన్నయ్య మాటలు వింటుంటే.
అవునత్తమ్మ, నీ కొడుకు డ్యూటీకి పోయినాక నేను ఆడు ఇద్దరమే ఉంటాం కదా. కన్నయ్య ఒక గంట సేపు పండుకున్నా నాకు ఎట్లనో అనిపిస్తుంది. ఇంట్లో వాని మాటలు లేకపోతే అంత దూడ దూడ అనిపిస్తుంది.
అమ్మ, మీరు ఏం మాట్లాడుకుంటారు? నాని ఏమో అంటుంది, నువ్వు నాని ఏం మాట్లాడుకుంటారు? నేను మాట్లాడొద్దా? నేను వదులుతున్నానా? నేను సప్పగా అంటున్నానా?
నువ్వు మాట్లాడుతూనే ఉండురా, నువ్వు నా చిన్ని కృష్ణయ్యవురా. కన్నయ్య, నువ్వు నా బంగారు కొండవు.
అమ్మ, నాకు ముద్దు పెడుతున్నావా నువ్వు? నేను బంగారు కొండనా? నీ బంగారు కొండనా అమ్మ?
అవునురా కన్నయ్య, నువ్వు నా బంగారు కొండవే.
ఈ పక్కకు కిరాయికున్న పోరడు ఇక వాళ్ళ నాయనమ్మ వచ్చింది కదా, వాళ్ళ నాయనమ్మతోనే ఉంటున్నట్టుండు. జర నా ఇంట్లోకు మర్చిపోయిండు, ప్రశాంతంగా ఉన్నా. అట్లా బయటికన్నా పోయేస్తా నేను ఇక. అగో పోరడేమో నన్నే బాగా చూడబట్టిండేంది. అబ్బా జర్ర బయటికి వెళ్దామంటే నా మొగడు కరెక్ట్ టైంకి వస్తాడు.
ఏడికోతున్నావే? ఏమో బయటికి పోతున్నట్టున్నావు.
ఇంట్లో ఉండి ఉండి ఆశ వచ్చినట్టుందయ్యా, గట్లా బయటకు పోయి వస్తా.
బయటికి పోతే పోదు కానీ నాకు బుకెడంతా బువ్వ పెట్టి పోరాదే, తింటా, ఆకలి అవుతుంది.
నువ్వు ఇప్పుడు ఏడికి పోయి వస్తున్నావు?
ఏందేమో తెలియనట్టు కొత్తగా అడుగుతున్నావు ఏడికి వస్తున్నావని. నేను బావి కాడికి వస్తున్నా.
బాయికాడ ఏం చేసి వచ్చినావు?
బల్రకు నీళ్ళు దాపి గడ్డేసి వస్తున్నా. ఏందేమో అన్ని కొత్తగా అడుగుతున్నావు.
బాయికాడికి పోయి బలరకు నీళ్ళు దాపినావు కదా, బలరు నిన్ను కొట్టినాయా?
ఏందే గిట్లా మాట్లాడుతున్నావు? బలరు నన్నెందుకు కొడితే?
బలరు నిన్ను కొట్టలేదు కదా, గంత పెద్దగా ఉన్న బలరే నిన్ను కొట్టనప్పుడు బువ్వకుండి ఎంత ఉంటుందయ్యా? మా అంటే గిత్తత్తుంటుంది. ఆ బువ్వకుండి నిన్ను కొడుతున్నది, పోయి వేసుకొని తినిపో.
అన్నము వేసుకొని తినిపో అని చెప్పక గింత పెద్ద కథ చెప్తున్నావే నువ్వు, నీ కథ సల్లగుండా.
ఈ పోరడేమో అప్పటి నుంచి నన్నే చూడబట్టే. ఏయ్ ఏం చూస్తున్నావురా? అప్పటి నుంచి చూస్తున్నా, మొత్తము నన్నే చూస్తున్నావు. నా ముఖముల్లా బొమ్మలు ఇట్లా ఆడుతున్నాయేంది? నడు లోపలికా.
బుడ్డి, నువ్వు ఎందుకు కొడుతున్నావు? నేను నిన్ను ఏమన్నా? నిన్ను ఏమనలే కదా, నువ్వు ఎందుకు కొడుతున్నావు?
ఏ ఇంకా ఏమన్నా బుడ్డి అంటున్నావు, నాకే సమాధానం చెప్తున్నావు. ఈ పని ఒకటి చంపింది అనుకో చూడు మరి, నడు లోపలికా.
అమ్మ బుడ్డి తిడుతుంది. నేను బుడ్డిని ఏమనుకున్నా బుడ్డి నన్ను తిడుతుంది. బుడ్డి ఎటో బయటికి పోతున్నట్టుంది. నేను కూడా బుడ్డెనకాల పోతా. నిన్న మా అమ్మ షాపుకు తోలుకపోయింది కదా, ఆ షాప్ కాడ పోతా. ఆ షాప్ కాడ విక్కీ ఉంటాడు, నేను విక్కీతోని ఆడుకుంటా. నిన్న మా అమ్మ తోలుకపోయిన షాపు మంచిగా ఉంది. ఆ షాపులో బిస్కెట్లు ఉన్నాయి, చాక్లెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆడ విక్కీ కూడా ఉంటాడు. నేను బుడ్డంట పోయి షాప్ కాడ ఆడుకుంటా. అబ్బా కాళ్ళు గుంజుతున్నాయి అమ్మా.
ఆగో చూసినావా, చిట్టికాడికి వచ్చినప్పుడు పక్కకు కిరాయికున్నోళ్ళు మంచోళ్ళే కాదు, ఆ పోరడు చిత్రంగి గాడు బుడుబుంగ గాడని చెప్పింది. ఇప్పుడు ఆ పోరని తోలుకొని ఎట పోతుంది ఇప్పుడు, ఆమె ముంగట పోతుంది, పోరడు వెనక పోతుండు.
అమ్మ బుడ్డి ఎటుపోయింది? బుడ్డి ఎటుపోయిందో ఏమో. నేను షాప్ కాడికి పోతా. మా అమ్మ గిట్లనే తోలుకపోయింది షాప్ కాడికి నిన్న. షాప్ కాడ మంచిగా ఉంది, ఆడ విక్కీ ఉంటాడు. నేను విక్కీతోని ఆడుకుంటా. నేను షాప్ కాడికి పోతా. షాపు వచ్చింది. మా అమ్మ నిన్న ఈ షాప్కే తోలుకొచ్చింది. విక్కీ, విక్కీ, నేను కన్నయ్యను వచ్చిన. విక్కీ దా, మనము ఆడుకుందాము.
ఏ బాబు, ఎవరు నువ్వు?
నేను కన్నయ్యను. మా అమ్మ నన్ను కన్నయ్య అని పిలుస్తుంది. విక్కీ లేడా? నేను విక్కీ ఆడుకుంటాము.
ఏ బాబు నువ్వు ఎవరు? నీ ఎంబడి ఎవ్వరు రాలేదా? మీ అమ్మ కూడా?
మా అమ్మ ఇంటికాడుంది, మా నాన్న దగ్గర ఉంది. మా నాన్నకి కళ్ళు కనిపించాయి. నేను ఒక్కనే వచ్చిన, విక్కీతోని ఆడుకుంటాను వచ్చిన.
ఈ అబ్బాయి ఎవరో ఏమో మరి, ఒక్కడే వచ్చినట్టుండు, ఎప్పుడో షాప్కి వచ్చినట్టుండు, విక్కీతోని మాట్లాడినట్టుండు, అందుకే విక్కీ కోసం వచ్చినట్టుండు. మరి ఈ పిల్లగాడు ఏడుంటాడు, వీళ్ళ అమ్మ నాన్న ఎక్కడుంటారు? కన్నయ్య ఎటు పోయిండో ఏమో, చాలాసేపు అవుతుంది సప్పుడే లేదు. కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య! అగో కన్నయ్య వాళ్ళ నాన్న దగ్గర కూడా లేడు. కన్నయ్య, కన్నయ్య!
ఏమైంది శోభ, బుడ్డపోరడు ఎటు పోయిండు గట్ల పిలుస్తున్నావు?
చాలాసేపు అవుతుంది అత్తమ్మ, కన్నయ్య సప్పుడు లేదు, ఇంట్లో ఏడ లేడు. చూసినా నేను నీ దగ్గర ఆడుకుంటుండేమో అనుకున్నా, ఈడ కూడా లేడు కదా, మరి ఎటు పోయిండో ఏమో.
బయట కూడా ఆడుకుంటుండేమో చూడుపో మరి, బయట ఉండొచ్చు.
కన్నయ్య, కన్నయ్య బయట కూడా లేడు, మరి ఓనరోళ్ళ ఇంట్లోకి కూడా పోయిండో ఏమో, ఒకసారి పోయి చూసొస్తా. కన్నయ్య, కన్నయ్య!
ఏంటిదమ్మా?
మా కన్నయ్య వచ్చిందా మీ ఇంట్లోకు?
రాలేదమ్మా, నేను వచ్చి చాలాసేపే అవుతుంది కానీ రాలేదు, కనిపించలేదు. మరి మా ఇంటికైతే రాలేదు.
రాలేదా? అసలు కన్నయ్య ఎటు పోయిండు మరి, నాకేం అర్థమైతలేదు. ఏడ దేవులన్నా ఏడ లేడు. నాకెందుకో భయమైతుంది. కన్నయ్య ఎప్పుడు ఏడుకోలేదు, ఉంటే మా ఇంట్లో ఓనరోళ్ళ ఇంట్లో ఉంటుండే, ఎటు పోవచ్చు వీడు? ఈరోజు వాళ్ళ బాపు డ్యూటీకోలేదు, బయటకు వేస్తా అని కూడా పోయిండు. మరి వాళ్ళ బాపు ఇంట కూడా పోవచ్చునా? ఒకసారి ఫోన్ అన్న చేస్తా. హలో, ఏడున్నారండి? కన్నయ్య ఉండా నీతోనే? లేడా నీ ఎంట? సరే సరే.
కన్నయ్య వాళ్ళ బాబు దగ్గర కూడా లేడంట, ఆయన బయట ఉండు. ఇప్పుడు ఆయన కన్నయ్య లేడన్న టెన్షన్ పడతాడు. వీడు ఎటు పోయిండో ఒక బయట కన్నా పోయి చూస్తా.
విక్కీ, ఈ షాపు మీదేనా? ఈ షాపు మాదే. విక్కీ, నువ్వు రోజు బిక్కీలు చాక్లెట్లు తింటావా? చాలా తింటావా? బిస్కెట్లు అప్పుడప్పుడు తింటా, చాక్లెట్లు మా అమ్మ ఇయ్యది, పండ్లు పుచ్చిపోతాయంట, పళ్ళల్లా పురుగులు వస్తాయంట. పళ్ళల్లా పురుగులు వస్తాయంటనా? చాక్లెట్లు తినొద్దంటనా?
ఈ చిన్న అబ్బాయి వచ్చి ఇంతసేపు అవుతుంది, ఈ అబ్బాయి కోసము ఎవ్వరు వస్తూనే లేరు వాళ్ళ పేరెంట్స్. మరి ఒక్కరిని పంపిస్తే ఆగమవుతాడేమని కూర్చోబెడితే ఇంకా వస్తలేరు. ఎంతసేపు కూర్చోబెట్టుకోవాలా నేను? ఏ అబ్బాయి, నువ్వు ఒక్కనివే ఎందుకు వచ్చినావు? మీ ఇంటికో, నువ్వు ఈడ ఎంతసేపు ఉంటావు?
కన్నయ్య కన్నయ్య ఏడున్నావురా? అగో గిమె కిరాయికి ఉంటది కదా, ఆ బుడ్డ పిల్లగాడు అమ్మ కదా గిమె, గడ నిలబడి ఏడుస్తున్నట్టుంది. కన్నయ్య కన్నయ్య అంటుంది, ఏమైందో? ఏమమ్మా ఇటు సైడు మా కన్నయ్య కనిపించిందా? చిన్నగా ఉంటాడు చూడు, ఆ రోజు పుట్టినరోజుకి వచ్చి చూడు మా అబ్బాయి. ఇటు సైడు ఏమన్నా కనిపించిందా? ఆ కనిపించిందమ్మా, ఇప్పటిదాకా మీ ఓనర్ అంట పోయిండు. ఓనర్ అంట పోయిండా? మరి ఓనరు ఎటు తోలుకపోయిందో, మళ్ళీ ఇంటికి తోలుకొని రావచ్చు, పోయి చూడనన్నా చూస్తా.
అబ్బా ఇంట్లుంటే యాస్ట్ వస్తుందని అట్లా బయటకు పోయినా కాలు గుంజు పాడైతున్నాయి, దూప దూప అవుతుంది. అబ్బా ఇంట్లుంటే తెలుస్తలేదు కానీ బయటకు గట్ల పోయేస్తే చెమటలు కారిపోతున్నాయి, ఎండ మస్తు ఎండ కొడుతుంది.
గింత ఎండ కొడుతుంది, ఓనరు పోరన్ని ఎటు తోలుకపోయిందో ఏమో మరి.
అగో ఇదేంద్రో ఏమో సరాసరి ఇంట్లోకి సొచ్చుకొని వచ్చి నా ముంగట గిట్ల నిలబడి చూస్తుంది, ఏందో మరి.
ఓ అమ్మా, మా కన్నయ్య ఏడి?
ఏందమ్మా కన్నయ్య ఏడని నన్ను అడుగుతున్నావు? నీ పోరడు ఏడుండో నాకేం తెలుసమ్మా, నా ఇంటికి వచ్చి నన్ను అడుగుతున్నావు.
ఆగో నీ పోరడు ఏడుండో నాకేం తెలుసు అంటున్నావేందమ్మా, నీకు తెలియకపోతే ఎవరికి తెలుస్తుంది మరి?
ఏ ఏం మాట్లాడుతున్నావు అమ్మా, నీకు తెలియకపోతే ఎవరికి తెలుసు అని మాట్లాడుతున్నావు? నీ పోరన్ దగ్గర జీతం ఉన్ననే ఏంది ఏమో నా ఇంట్లోకి తెచ్చుకొని వచ్చి పోరాడేడని నన్ను అడుగుతున్నావు నువ్వు?
ఓ అమ్మా, ఇప్పటిదాకా నా పోరన్ని బయటకు తోలుకొని పోలే నువ్వు.
ఏంది ఇప్పటిదాకా నీ పోరన్ని బయటకు తోలుకొని పోయినాను, ఇంట్లో భాగవతం సరిపోతలేదని ఆ భాగవతాన్ని బయటకు తోలుకొని పోయినాను. ఏ అమ్మ ఏం మాట్లాడతావమ్మా, నాకేదో యాస్ట్ వచ్చి నేను బయటకు పోయినా కానీ నీ పోరన్ని నేను ఎందుకు తోలుకోతమ్మా?
ఓ అమ్మా, నువ్వు తోలుకోకపోతే ఇంకెవరు తోలుకోతారమ్మా? ఊకుంటున్నా కదా అని అన్ని ఏమేమో చెప్తున్నావు. మంచి మాటతో అడుగుతున్నా, నా పోరన్ని ఏడే తోలొచ్చినావో చెప్పు.
ఓమ్మో ఓమ్మో నీకు ఏమొచ్చిందమ్మా? ఏమో నీ పోరాడు కనిపించకపోతే నా ఇంటి మీద వచ్చి పడ్డావు, నేనే తోలుకోపోయినా అంటున్నావు. నువ్వు చూసినావా చెప్పు మరి, నువ్వు ఇట్లా చూసినావా నేను తోలుకోవంగా?
నువ్వే తోలుకోయినావు, నాకు మా తెలుసు, చెప్పిర్రు నాకు, చెప్పిర్రు కాబట్టి నేను వచ్చి నిన్ను అడుగుతున్నా, లేకపోతే నిన్నెందుకు అడుగుతా? నువ్వే తోలుకోయినావు నా పోరన్ని, మర్యాదగా చెప్పు ఏడ తోలొచ్చినావో.
నేను తోలుకోయినాని ఎవరితో చెప్పినా నీకు? చెప్పింది ఎవరితో మరి? దాని పేరు చెప్పు, దాన్ని పిలుచుకొస్తా అడుగుతా, చెప్పు మరి ఎవరు చెప్పిర్రు?
నాకు ఆమె పేరు తెలియదు. ఆ రోజు మా కన్నయ్య పుట్టినరోజుకు రాలేదా, గామె చెప్పింది. నా పోరన్ని ఏం చేసినావో చెప్పు.
ఏంది నీకు ఎవరు చెప్పిరో పేరు తెలియదా? పేరు లేనిది ఊరు లేనిది ఎవరితో చెప్తే నువ్వు వచ్చి నన్ను అడుగుతున్నావు నీ పోరడు ఎటు పోయిండని. మంచిగానే ఉందమ్మా నీ ఏషము.
విక్కీ, మనము ఉరుకుదామా? ఉరుకుదాము. ఏడికి ఉరుకుదాం మరి?
ఈ బాబు వచ్చి గింతసేపు అవుతుంది, వాళ్ళోళ్ళు ఎవ్వరు వస్తలేరు. ఏ బాబు, నువ్వు మీ ఇంటికో, ఎట్లొచ్చినావో మెల్లగా అట్లా పో, మీ వాళ్ళు చూస్తుండొచ్చు.
విక్కీ, నేను పోతున్నా, రేపు వస్తా, మళ్ళా మనం రేపు ఆడుకుందాము, సరేనా? విక్కీ వాళ్ళ ఇల్లు మంచిగా ఉంది, విక్కీకి షాప్ ఉంది. నేను ఆ షాప్ కాడికి రేపు కూడా పోతా, రేపు కూడా పోయి విక్కీతోని ఆడుకుంటా, మంచిగా ఉంది.
ఏయ్, నేను ఊరుకుంటున్నా కదా, నా ఓపికను పరీక్షించకు. చెప్పు, నా పోరని తోలుకపోయి ఏడాగం చేసి వచ్చినావో చెప్పు.
ఏ చెప్తే అర్థమైతే లేదా, చెవులు వినిపిస్తలేవా? నీ పోరని నేనెందుకు తోలుకోయినామా? నాకు ఏం పని పడలేదు అనుకుంటున్నావా ఏంది?
మా అమ్మ బుడ్డోళ్ళు తింటున్నట్టుంది, సప్పుడు వస్తుంది.
అగో వచ్చిండు నీ పోరడు, చూడు వెనకకి మరి చూడు.
కన్నయ్య, ఏడిపోయినవురా ఇంతసేపు? నీ గురించి ఎన్నెన్నో దేవులన్నా.
అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా?
కన్నయ్య, నువ్వు ఎటువైనవురా? నువ్వు ఎవలంట పోయినావు ఇంతసేపు?
నేను బుడ్డి ఎంత పోయినమ్మా.
ఓ అమ్మో, ఈ పోరడు చల్లగుండా నా ఇంటి వచ్చినా అని చెప్తున్నావేంద్రా నువ్వు?
ఇప్పటిదాకా ఏమన్నావమ్మా? నీ పోరని నేనెందుకు తోలుకోయినా అన్నావు. చూసినావా పోరడు ఏం చెప్తుండు? నేను బుడ్డంట పోయినా అంటుండు. నా పోరని తోలుకో ఏమో ఆగం చేసేద్దామని అనుకున్నావు. ఇలా నా రోజు మంచిగా ఉంది కాబట్టి నా కొడుకు నా ఇంటికి వచ్చిండు, లేకపోతే ఏడవోనో. ఛీ, నువ్వు మనిషివేనా అమ్మా అసలు? కన్నయ్య, మనము మన ఇంటికి పోదాం పారా.
అసలు ఏం జరుగుతుంది నాకు ఏం అర్థమై పాడైతలేదు.
సుశీర్గా దోస్తులు, వీడియో నచ్చిందా? మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము. అట్లనే వీడియోను లైక్ చేయరి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి.